తండ్రి మీద గొడవ పెట్టుకొని, తన ఆస్తిని పంచుకొని, పంచిపెట్టుకొని వెళ్ళిపోయాడు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు. తన తండ్రి మీద దెబ్బలాట పెట్టుకొని, గొడవ పెట్టుకొని, నా ఆస్తి నాకు పంచిపెట్టు అని దెబ్బలాట పెట్టి తన ఆస్తిని తీసుకొని వెళ్ళిపోయాడు. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూడా పట్టుకుని ఎక్కడికి వెళ్ళాడు అని అంటే దూరదేశము ప్రయాణమై వెళ్ళిపోయాడు. అక్కడ తన ఆస్తి దుర్వ్యాపారములో వలన పాడు చేసి, ఖర్చు చేసి, ఆ దేశంలో గొప్ప కరువు రాగా వాడు ఇబ్బందులు పడుతూ ఆ దేశములో ఒకని ఇంట చేర్చి ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు పందులు మేపుటకు కూడా వెనకాడకుండగా పొలములో వాడి పందులను మేపడానికి పంపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాడు పందులు తినే పొట్టులో తన కడుపు నింపుకొని ఆశపడిన గాని ఎవడును వాడికి ఏమీ చేయలేదు. బుద్ధి వచ్చినప్పుడు వాడు అనుకుంటూ ఉన్నాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలి వాళ్ళు ఉన్నారు, అన్నం సమృద్ధిగా దొరుకుతుంది, నేనైతే అక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను అని ఏడుస్తూ ఉన్నాడు. ఆ చిన్న కుమారుడు తన ఆస్తినంతా కూడా దుర్వ్యాపారముల వలన పాడు చేసుకున్నాడు, ఖర్చు పెట్టేశాడు. పందులు మేపే పొట్టు తినడానికి కూడా వెనకాడకుండగా పందులు మేపే పొట్టు కూడా తిన్నాడు. అప్పుడు ఆలోచన వచ్చింది, నేను చనిపోతూ ఉన్నాను, కానీ నా తండ్రి యొద్ద అనేక మంది, ఎంతో మంది కూలి వాళ్ళు ఉన్నారు, అక్కడ అన్నమైతే సమృద్ధిగా దొరుకుతుంది అని తెలుసుకుని ఆలోచించి ఏం చేశాడో తెలుసా? తన తప్పును అతను తెలుసుకున్నట్లుగా ఆలోచించి అతడు లేచి తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట నేను పాపం చేసితిని, ఇక మీదట నీ కుమారుడిని అనిపించుకొనుటకు యోగ్యుడును కాను, నన్ను నీ కూలివానిలో ఒకడిగా పెట్టుకోమని తన తండ్రితో చెప్పుకొనగా, లేచి తండ్రి యొద్దకు వచ్చాడు. వాడు వెళుతూ ఉండగా, దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూసి కనికరము పడి పరిగెత్తుకుని వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు తన కుమారుడిని. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ముద్దు పెట్టుకున్నాడు. ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసితిని, ఇక మీదట నీ కుమారుడు అనిపించుకొనుటకు యోగ్యుడను కానెను. అయితే తండ్రి తన దాసులను చూసి ప్రశస్తమైన వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించి, క్రొవ్విన దూడను తెచ్చి వధించి, మనము తిని సంతోషించుదుము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బతికెనని, తప్పిపోయింది దొరికెనని చెప్పిన అప్పుడు వారు సంతోషించి సాగిరి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కుమారుడు ఎంత తప్పు చేసినా, ఎంత బాధ పెట్టినా, ఎన్ని దుర్వ్యాపారాలు చేసినా, ఎంతమంది తన డబ్బులు వేశ్యల ద్వారాగా ఖర్చు పెట్టినా తండ్రి క్షమించాడు. తన తప్పును తెలుసుకున్నాడు. నా తండ్రి యొద్ద ఎందరో పనివారున్నారు, నా తండ్రి యొద్ద అన్నం దొరుకుతుంది, నేను చనిపోతానేమో, నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను అని తిరిగి తండ్రి యొద్దకు వచ్చాడు. తండ్రి యొద్దకు వచ్చిన తర్వాత తండ్రి ఏం చేశాడు తెలుసా? ప్రశస్తమైన వస్త్రములు రప్పించాడు, వాడికి తొడిగించాడు, వాడి చేతికి ఒక ఉంగరము పెట్టాడు, వాడి పాదములకు పాదరక్షములు తొడిగించాడు, క్రొవ్విన దూడను తెప్పించాడు, వధించాడు, చక్కగా కుమారుడికి పెట్టాడు. తన కుమారుడు వచ్చాడని ఆనందముతో వాయిద్యములను వాయించాడు, నాట్యములను జరిగించాడు. తన అన్నగారితో అన్నాడు, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కుమారుడు తప్పు తెలుసుకుని తన తండ్రి యొద్దకు వచ్చినప్పుడు తండ్రికి ఎంత ఆనందం వచ్చిందో.
మాసిపోయిన బట్టలు తీసివేసి, మురికి పట్టేసిన బట్టలు తీసివేసి, వాడికి తలారా స్నానము చేయించి, బట్టలు తొడిగి, ఉన్నతమైన రీతిలో తన కుమారుడికి ఉంగరము పెట్టి, ఉన్నతమైన రీతిలో అతని కుమారుడికి పాదములకు చెప్పులు తొడిగించి, తన మందలోంచి ఒక గొర్రెని, ఒక పొట్టేలుని తీసుకుని వచ్చి వధించి, తన కుమారుడు వచ్చిన సందర్భంలో విందు జరిగించాడు. ఆనందముతో ఆనందముతో అంటూ ఉన్నాడు, నా కుమారుడు చనిపోయాడు, మరలా బ్రతికాడు, బ్రతికి తప్పికిపోయి దొరికాడు అని చెప్పుకుంటూ ఉన్నాడు. ఈ రోజుల్లో నువ్వు మాటలో కానీ, ఆలోచనలో కానీ, తల్లి విషయంలో కానీ, తండ్రి విషయంలో కానీ నువ్వు ఏదైనా తప్పుదేమో చేశావేమో, నీ తప్పు తెలుసుకొని తిరిగి నీ తండ్రి యొద్దకు రా. నీ తండ్రి నిన్ను క్షమిస్తాడు. అలాగే నువ్వెన్ని పాపములు చేసినా, ఎన్ని దోషములు చేసినా, నీ తల్లిదండ్రులు నిన్ను ఎలాగైతే క్షమించి నీ ఇంట్లో పెట్టుకున్నారు, నీ తప్పు తెలుసుకుని తిరిగి నీ ఇంటికి వచ్చావు కాబట్టి నీ తండ్రి క్షమించాడు. అలాగే నీ పరలోకములో ఉన్న తండ్రి నీ పాపములు నా పాపములు క్షమించి ఆయన ప్రశస్తమైన వస్త్రాన్ని మనకు తొడిగి, నీకు నాకు ప్రశస్తమైన కిరీటము పెట్టి, ప్రశస్తమైన ఉంగరము తొడిగి, నీ కాళ్ళకు చెప్పులు తొడిగి, ఇతడు నా కుమారుడు అని పరలోక రాజ్యములో ఆయన స్వరముతో, నా కుమారుడా, నీవు నా సొత్తు అయి ఉన్నావు, నేను నీకు తండ్రినై ఉన్నాను, నీ పాపములను నేను క్షమించాను, ఎన్నడూ కూడా నువ్వు పాపము చేయకుము, పరిశుద్ధాత్మ ద్వారాగా నీతో నేను మాట్లాడుతూ ఉన్నానని ఆయన మనందరినీ కూడా అభిషేకించి అనేక మంది భూలోకములో పరిచర్యుడిగా, సువార్తికుడిగా, గాయకులుగా, దైవజనులుగా, ప్రవక్తలుగా ఆయన చేసుకుని తన కుమారులుగా, కుమార్తెలుగా స్వీకరించి మనందరికీ ఆయన దేవుడిగా ఉండి, ఆయనే ఏకైక కుమారుడు, ఏకైక దేవుడు, ఆయనే నిజమైన దేవుడు.
ఆదియు అంతము లేనివాడు, ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, ఆయనలో ఎటువంటి పాపము లేనివాడు, ఆయనలో ఎటువంటి అసూయ లేనివాడు, అందరినీ సమానముగా ప్రేమించేవాడు నా ప్రభువైన యేసు క్రీస్తు. ఈ మాటలు వింటున్న నీవును నేనును పరలోకమందు ప్రభువైన యేసు క్రీస్తు సంతోషించాలి అంటే భూలోకంలో నువ్వు నీతిమంతుడిగా యథార్థవంతుడిగా ఉండాలి అని అనుకుని రక్షణ పొందుకుని మారు మనసు పొందుకుని పరలోక రాజ్యానికి నువ్వు వారసుడు అయ్యి నీ పేరు దేవుని యొక్క జీవ గ్రంథంలో రాయబడితే, అప్పుడు దేవుని యొక్క కుమారుడుగా నువ్వు అనిపించుకుంటే దేవుని యొక్క రాజ్యానికి నువ్వు వారసుడు అవుతావు అని తెలియపరుచున్న మాటలు ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.